డాక్టర్ రెహానా బేగం.
ప్రెస్ పాత్రికేయులందరికీ నమస్కారం అండి. First of all, congrats ma'am, Shweta ma'am. నిజంగా it's a grea great and real opportunity. మనం ఒక సర్వీస్ చేయాలి సొసైటీలో అనుకుంటే మనకి ఒక పదవి ఉండడం చాలా అవసరం. ఆ, మేడం గారికి తెలంగాణ రాష్ట్ర మహిళా ఆ, కమిషన్లో సభ్యురాలుగా పవర్ రావడం అనేది చాలా గొప్ప విషయం. ఉమెన్ అప్లి అప్లిఫ్ట్మెంట్, ఆడవాళ్ళు పైకి రావడానికి ఆ, చాలా కష్టం సొసైటీలో.
అన్న సిటీని రౌండ్ అప్ చేయాలి.
ఎందుకంటే ఆ, ఇల్లు ఇల్లు చూసుకోవాలి, తర్వాత పెళ్ళైతే పిల్లలు చూసుకోవాలి, అన్నీ చూసుకుంటూ కూడా సమాజంలో ఒక మంచి పాత్ర పోషించాలి అని అంటే అది నిజంగా దేవుడిచ్చిన వరంలాగా ఫీల్ అవ్వాలి మనం. కాబట్టి మేడం గారు ఇంకా మంచి పొజిషన్స్కి వెళ్ళాలని, మన అందరికీ కూడా సొసైటీలో ఆ, అందరికీ సహాయపడాలని ఆ, కదా. అందరికీ అందరికీ ఇల్లు ఉన్నాయి, మనీ ఉన్నాయి, కార్లు ఉన్నాయి, అవి కాదు కదా. మనం ఏం చేసాం సొసైటీకి, చివరిలో చివరిలో మనం ఏం చేసాం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మేడం గారి వల్ల మనం సహాయం తీసుకొని వేరే వేరే వాళ్ళకి సహాయం చేద్దాం. అదేవిధంగా మేడం ఇంకా ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటూ, ఉమెన్ అప్లిఫ్ట్మెంట్, ఆడవాళ్ళు పైకి రావడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ విషయం. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేడం అందరికీ హెల్ప్ చేయాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి thank you.